అనకాపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత 130 అడుగుల వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని అనకాపల్లి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు దాడి రత్నాకర్ అన్నారు. అనకాపల్లి చరిత్రలోని ఇటువంటి విగ్రహం ఏర్పాటు చేయడం అనకాపల్లి జిల్లా ప్రజలకు శుభ సూచకమన్నారు. ఇక్కడ 123 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయడం 23 రోజులకు ప్రజలకు దర్శనమిచ్చే ఈ గణనాయకుడు కార్యక్రమంలో రోజుకి ఒక సాంస్కృతిక కార్యక్రమంతో పాటు గోసగల హోమాలు 23 రోజుల పాటు నిత్య అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలిపారు. ఇలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకున్న బుద్ధ భూలోక నాయుడు మరియు వారి యొక్క ఉత్సవ కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ముందంజలో ఉండేటువంటి ప్రజలు మనం చూసాం. ఈరోజు మరొక ఆధ్యాత్మిక చరిత్ర సృష్టించడానికి రేపు రాబోయేటువంటి వినాయక చవితి సందర్భంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద వినాయకుడిని ఇక్కడ అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఇక్కడ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ అతిపెద్ద వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ఇది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడే కాకుండా ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఇంత పెద్ద వినాయకుడిని ప్రతిష్ఠించడం అనేటువంటిది మొట్టమొదటి రోజు, మొట్టమొదటిసారి ఆ విధమైనటువంటి ఇవాళ కార్యక్రమాన్ని ఇవాళ రూపొందించినటువంటి బుద్ధ భూలోక నాయుడు, అదేవిధంగా మా భానుప్రకాష్, అదేవిధంగా మూర్తి, ఇంకా మొదలగు పెద్దలు అందరూ కూడా ముఖ్యంగా ఈ వినాయకుడిని, అతిపెద్ద వినాయకుడిని అత్యంత మనోహరంగా దీన్ని పూర్తిగా మట్టితో పర్యావరణకి అనుకూలంగా ఉండేటువంటి వినాయకుడిని నెలకొల్పాలనే ఉద్దేశంతోనే ఈ పూర్తిగా మట్టితోనే ఈ వినాయకుడిని ఇవాళ నిర్మితం చేస్తా ఉన్నారు. ఇప్పటికే 20 రోజుల ముందు నుంచి కూడా ఈ వినాయకుడు రూపుదిద్దుకుంటా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ వినాయకుడిని లక్ష్మీ గణపతి వినాయక రూపంలో భక్తులకి దర్శనమిచ్చే విధంగా తయారు చేస్తున్నటువంటి మన ప్రఖ్యాతి అనకాపల్లికే ప్రఖ్యాతి గాంచినటువంటి శిల్పి కామధేను ప్రసాద్ అతగాడు స్వయంగా ఈ విగ్రహ రూపకల్పనలో నిమగ్నమయ్యి రేయింబవళ్ళు కూడా ఈ కార్యక్రమం మీద పూర్తిగా దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేయడానికి ఇప్పటికే శిల్పులందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఎక్కడ కూడా 23 రోజులు, ఎన్ని రోజులు మొత్తం 23 రోజుల పాటు, రేపు 27వ తారీఖు వినాయక చవితి సందర్భంగా పూజలు మొదలవుతాయి. తర్వాత 23 రోజుల పాటు, ఎందుకంటే ఇంత పెద్ద వినాయకుడిని దర్శించుకోవాలని అంటే కేవలం 9 రోజుల్లో అంతమంది అన్ని లక్షల మంది ప్రజలకు వీలు కాదు కాబట్టి అందరికీ ఇంత పెద్ద వినాయకుడిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని అందరికీ ప్రజలందరికీ అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో 23 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగించి, ఇది కూడా ఈ ఇంత పెద్ద వినాయకుడిని కూడా వీధుల్లో మనం తిప్పి నిమజ్జనం చేయడం అంటే కష్టం. ఎందుకంటే వైర్లు తగులుతూ ఉంటాయి, లేకపోతే స్థానికంగా ఊరేగింపు చేసినప్పుడు కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అటువంటి ఏవి కూడా విఘాతాలు కలగకుండా మరి ఈ విఘ్ననాయకుడిని కేవలం ఇక్కడే ఈ మట్టితో చేసినటువంటి విఘ్ననాయకుడిని అనుపు కార్యక్రమం కూడా ఇక్కడే అనుపు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. కాబట్టి ఇది పూర్తిగా సురక్షితంగా పరిరక్షణకి, పర్యావరణానికి పరిరక్షణకి దిశగా ఇవాళ మట్టి వినాయకులు పూజించమని ఇవాళ ప్రపంచం అంతా కూడా ఇవాళ భారతదేశం ముఖ్యంగా చెప్తా ఉంటే, అందులో భాగంగా ఇక్కడ ఇంత పెద్ద వినాయకుడిని కూడా మనం మట్టితో పూజించుకొని ఒక ఆదర్శవంతంగా అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా రూపొందించడం జరిగింది. కమిటీ ఆధ్వర్యంలో వారందరికీ కూడా సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ కలగజేయడం జరిగింది, ఎటువంటి ఇబ్బందులు పడకుండా. మరి దీన్ని పూర్తి స్థాయిలో ఇవాళ ఇది అనకాపల్లికే ప్రఖ్యాతంగా పేరుగా ప్రఖ్యాతులు తీసుకొచ్చేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భక్తులు అందరూ కూడా ఈవేళ పాల్గొని దీన్ని పూర్తి స్థాయిలో జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు కూడా పొందుతారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మరి అందరూ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి అందరు ప్రముఖులు కానీ లేకపోతే భక్తులు కానీ ఈవేళ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో వచ్చి ఇది అనకాపల్లికి మరొకసారి అనకాపల్లి పేరుని మళ్ళీ ఒకసారి దేశవ్యాప్తంగా మాట్లాడుకునేటట్టుగా ఆధ్యాత్మికంగా అనకాపల్లి ఇప్పుడు క్రీడలకి నిలయం అనకాపల్లి, కళలకు నిలయం అనకాపల్లి, ఆధ్యాత్మికంగా కూడా అనకాపల్లి ముందంజలో ఉంది అనేటువంటి మరొకసారి రుజువు చేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. ఆ విఘ్ననాయకుని ఆశీస్సులు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా ఏ పూజ చేయాలన్నా కూడా ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసుకొని మొదలుపెట్టేటువంటి సాంప్రదాయం మన హిందువుల్లో ఉంది. అటువంటి ఆ విఘ్ననాయకునికి ఏ విఘ్నాలు లేకుండా ఈవేళ ఈ కార్యక్రమాన్ని కూడా సజావుగా సాగేలాగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా వారి తాలూకా సహకారాన్ని అందించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మరి ఇక్కడికి రానటువంటి భక్తులకు కూడా వారు కూడా వాళ్ళకి తెలిసేటట్టుగా వారి మాధ్యమాల ద్వారా తెలియపరుస్తారని ఒకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.